అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one nought nine. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. హర్ష కేరింగ్ లవ్తో అంజు బేబీ ఊంబు కాస్త పైకి రావడంతో అదిత్రి అంజు బొజ్జని తడుముతూ ఆడుకుంటూ ఉంది. ఇంకా ఎప్పుడొస్తుంది మామ బేబీ? ఇంకో ఫైవ్ మంత్స్ టైం పడుతుంది బేటా. ఇంకా ఫైవ్ మంత్స్నా అని డల్గా ఫేస్ పెట్టి అంజు పొట్టపై ముద్దు పెట్టి బాయ్ మామ, నేను అమ్మ దగ్గరికి పోతున్నా, ఆకలి అవుతుంది అంటూ వెళ్ళిపోయింది. కొన్ని రోజులకే సమీరాకి అలవాటైన అదిత్రిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎట్ ఏ టైం బాధగా కూడా అనిపిస్తోంది. ఇక రూమ్లో ఉండి ఉండి బోర్ కొడుతుంటే మెల్లగా లేచి హాల్లోకి వెళ్ళింది అంజు. అదిత్రి వాటర్తో ఆడడం వల్ల ఫ్లోర్ మీద వాటర్ పడింది, చూసుకోలేదు అంజు. నార్మల్గా నడుచుకుంటూ వచ్చిన అంజు కాలు వాటర్ ఉన్న ఫ్లోర్ మీద పడగానే ఒక్కసారిగా కాల్ స్లిప్ అయ్యి పడిపోతుంటే బాబీ అంటూ అరిచింది దివి. రెండు బలమైన చేతులు చుట్టుకున్నాయి ఆమె నడుముని. కింద పడ్డాను అని భయంతో గట్టిగా కళ్ళు మూసింది అంజు. కింద ఫ్లోర్ తగలట్లేదు అని కళ్ళు తెరిచి చూసిన ఆమె కళ్ళకి ఎదురుగా కిల్లింగ్ లుక్స్తో చూస్తున్న హర్ష కనిపించాడు. ఒక్కసారిగా అదిరిపడింది అతడి చూపులకి. ఆమెను అమాంతం లిఫ్ట్ చేసి బెడ్రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద జాగ్రత్తగా పడుకోబెట్టి డోర్ దడేల్న వేశాడు. డోర్ సౌండ్కి ఉలిక్కిపడి బెదురు చూపులు చూస్తూ ఉంది. తల తిప్పి అంజుని చూసి are you mad అంటూ అరిచాడు. ఫేస్ ఇన్నోసెంట్గా పెట్టి చూస్తూ ఉంది, కానీ సమాధానం చెప్పట్లేదు. ఆమె ఫేస్ని చూసిన హర్ష కామ్ అయిపోతూ ఎదవ పిట్ట మొహం వేసుకుని ఆ ఫేస్ చూడు ఎలా పెట్టిందో, ఆ ఎక్స్ప్రెషన్స్ మార్చు అంటూ గదమగానే ఫేస్ నార్మల్గా పెట్టింది. ఇంకోసారి బయటకి వెళ్ళావనుకో కాళ్ళు విరగ్గొడతాను అంటూ అరిచి ఆరెంజ్ జ్యూస్ చేసి గ్లాస్ ఆమె చేతిలో పెట్టాడు విసురుగా. ప్లీజ్ హబ్బీ, తాగాలని లేదు, వికారంగా ఉంది. వద్దు అంది ముద్దుగా. ఏంటి వద్దు, చంపుతా ఇప్పుడు తాగకపోతే అంటూ అరిచాడు. అతని అరుపుకి భయపడి గ్లాస్ని చేతిలోకి తీసుకొని మెల్లగా సిప్ చేస్తూ కష్టంగా మింగుతుంది అంజు. ఆమెని చంపేసేలాగా చూస్తూ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్లో మునిగాడు. మెల్లగా బెడ్ దిగి దగ్గరికి వెళ్ళి సారీ అని చెవులు పట్టుకుంది. సారీ కాదు, నేను రాకపోయి ఉంటే ఏమై ఉండేది? హా, నేను నిన్ను రూమ్ దాటి బయటకు రాకూడదని చెప్పాను కదా, ఎందుకొచ్చావు అని కోపంగా చెప్పి ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమెను ఒడిలోకి చేర్చుకున్నాడు. మీ కోపం పాల పొంగులాగా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. Thank you hubby. ఆహా, అలా అని చెప్పి నాకు కోపం తెప్పించి మళ్ళీ కూల్ చెయ్యు ఇలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అంటున్న అతన్ని అదేంటి ఇలా ఫేస్ పెట్టడం కూడా తప్పేనా? తప్పు కాదు, దారుణం, ఘోరం, మహాపాపం అంటున్న హర్షని గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, నిజమా హబ్బీ? అంత ఘోరమా? అంత పాపమా? అంత దారుణమా? అయితే ఇంకోసారి ఇలా పెట్టను అనింది కళ్ళు టపటపలాడిస్తూ. ఇదిగో ఈ ఎక్స్ప్రెషన్ అయితే అన్నిటికంటే ఎక్కువ మోసం. వామ్మో, మరి ఇంకెలా పెట్టాలి అంటున్న అంజలిని అలాగే చూసి గట్టిగా నవ్వాడు. అంజు కూడా నవ్వింది. ఆమె ముక్కుకి అతడి ముక్కు తాకిస్తూ, మరీ ఇంత ఇన్నోసెంట్లా బిహేవ్ చేయకు వైఫీ, చాలా కష్టంగా ఉందే అంటున్న అతన్ని నవ్వుతూ చూస్తూ, సర్లే మీ ఇష్టం హబ్బీ, మీరు ఎలా చెబితే అలా అనింది. వర్క్ బిజీలో ఉన్న శౌర్య మొబైల్ రింగ్ అవుతుంటే తల తిప్పి చూసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న బ్యూటీని చూడగానే అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. వెంటనే లిఫ్ట్ చేసి, హలో హిమ. హాయ్ శౌర్య గారు, how are you అన్నాడు. I'm fine అండి. చెప్పు హిమ, కాల్ చేసావు? మీతో కాస్త మాట్లాడాలి, అలా బీచ్కి వస్తారా అనగానే వాళ్ళ అమ్మ చెప్పినట్లుగానే పిలుస్తున్న హిమ మాటలకి సంబరపడిపోతూ తప్పకుండా అన్నాడు. ఆగ్జా బీచ్. చెప్పు హిమ, ఏదో మాట్లాడతానని చెప్పి అలా సైలెంట్గా ఉన్నావేంటి? అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నోటితో చెప్పు అన్నాడు నవ్వుతూ. గుర్రుగా చూసింది అతన్ని. హే జస్ట్ కిడింగ్ అన్నాడు. అది శౌర్య గారు, మీరు నాకు ప్రపోజ్ చేసినప్పటి నుండి మీ గురించి ఆలోచించాను. మీకు నో చెప్పడానికి ఎలాంటి రీజన్స్ లేవు. అలాంటప్పుడు మిమ్మల్ని ఎలా వదులుకుంటానో? మీ మాటలు, మీ బిహేవియర్, మీ మెంటాలిటీ అన్నీ నాకు నచ్చేశాయి. మిమ్మల్ని వదులుకోవడం నాకు ఇష్టం లేదు. So will you marry me అంది. అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో తల తిప్పి చూసిన హిమ ఆమె నచ్చింది అని చెప్పినప్పుడే ఆల్మోస్ట్ ఫ్రీజ్ అయిపోయాడు. హలో శౌర్య గారు అంటూ అతని ఫేస్ ముందు చెయ్యి ఊపింది. అప్పుడు తేరుకొని ఆమెను చూశాడు. ఏంటండి అలా అయిపోయారు అంటున్న ఆమెను క్షణం చూసి ఆమె భుజాలు పట్టుకొని, thank you Hima, thank you so much. నువ్వు ఒప్పుకుంటావని నేను అనుకోలేదు. ఆల్రెడీ నేను నీకు ప్రపోజ్ చేసి త్రీ మంత్స్ అవుతుంది. నన్ను వెయిట్ చేయించినా నాకు గుడ్ న్యూస్ చెప్పావు అంటున్న అతన్ని నవ్వుతూ చూసింది. నమస్తే బావగారు అంటూ హాల్లో కూర్చున్న హర్ష ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఆరడుగుల అందగాడు. ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న హర్ష తలెత్తి అతన్ని చూశాడు. హాయ్ ఆర్య, కూర్చో అంటూ సోఫా చూపించాడు.
హర్ష. అందరూ అతన్ని వింతగా చూస్తూ ఉన్నారు. అంజు అన్నయ్య అన్నానా తమ్ముడన్నానా నాకు గుర్తులేదు, అన్నయ్య అని రాసుకుంటున్నా. చెల్లి ఎక్కడ బావగారు అన్నాడు. తను గదిలో ఉంది పద అంటూ తీసుకెళ్లాడు హర్ష. లోపలికి వెళ్ళిన ఆర్య అంజు పడుకొని కనిపించింది. ఆమె పక్కన కూర్చొని తన చేతిని పట్టుకొని అంజు అన్నాడు ప్రేమగా. అంజు అన్నయ్య పిలుపుతో టక్కున కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఆర్య కనిపించడంతో అన్నయ్య నువ్వు ఎప్పుడొచ్చావు? నేను ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా నీ దగ్గరికి వస్తున్నానురా. అవునా, ఏంటి సడన్ సర్ప్రైజ్ అనగానే తల తిప్పి హర్షని చూశాడు. బావగారు పిలిపించారా అనింది. అవును అన్నట్లు కల్లార్పాడు. ఎందుకు అన్నట్లు హర్షని చూస్తూ ఉంది. తను సమాధానం చెప్పలేదు. ఇక చెప్పడం ఇష్టం లేదేమో అని సైలెంట్ అయిపోయింది. ఇన్ని రోజులు మమ్మల్ని చూడకుండా ఎలా ఉండాలనిపించింది? ఒకసారి కూడా రావాలి అనిపించలేదా? చాలా అనిపించింది, కానీ వీలవ్వలేదురా. సర్లే, అమ్మ నాన్న నువ్వు ఎప్పుడొస్తావని ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఇంటికే వెళ్తాను, నిన్ను చూసి వెళ్దామని వచ్చా అని అతనితో పాటు తెచ్చిన డైమండ్ డాలర్ ఉన్న చైన్, యుఎస్ నుండి తెచ్చిన స్వీట్స్, హర్షకి రోలెక్స్ వాచ్ గిఫ్ట్గా ఇస్తుంటే ఇవన్నీ ఎందుకు ఆర్య? పర్వాలేదు బావగారు, నా సంతోషం కోసం అంటూ చేతిలో పెట్టాడు. స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి అందులో ఒక స్వీట్ తీసి అంజలి హర్ష నోట్లో పెట్టాడు ఆర్య. ఎలా అయిపోయావన్నయ్య, చాలా చేంజ్ అయిపోయావు తెలుసా, బాలేనా అన్నాడు. హ్యాండ్సమ్గా ఉన్నావు, నీకేంటి అంటూ నవ్వింది అంజు. ఇక అంజుని తీసుకొని ఆర్య హర్ష బయటకు వచ్చారు. హర్ష నీలిమ దగ్గరికి వెళ్ళి అమ్మ సమీరాని రెడీ చేసి తీసుకురండి అనగానే ఎందుకు నాన్న, తీసుకురండి మీకే తెలుస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అతను చెప్పినట్లుగానే సమీరాని రెడీ చేసి తీసుకొస్తుంది నీలిమ. ఎదురుగా అంజలితో క్లోజ్గా మాట్లాడుతున్న ఆర్యని చూసి ఆశ్చర్యంగా నిలబడింది. అత్తయ్య గారు, తను మా అన్నయ్య ఆర్య అనింది. అప్పుడు తల తిప్పి సమీరాని చూశాడు ఆర్య. పుత్తడి బొమ్మకి ఏమాత్రం తక్కువ కాని సమీరాని అలాగే చూస్తూ ఉండిపోయాడు. హర్ష పోలికలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. అతని అబ్జర్వ్ చేస్తున్న హర్ష చిన్నగా నవ్వుకున్నాడు. అంజలికి అప్పుడు అర్థమైంది. సమీరా దగ్గరికి వచ్చి ఆర్యకి, హర్షకి, అంజలికి కాఫీ ఇచ్చి హర్ష పక్కన కూర్చుంది. సమీ ఒకసారి తలెత్తి అతన్ని చూడు అనగానే ఇప్పటికే అన్నయ్యను కాదని తన ఇష్టానికి పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చేసుకుంది. ఇప్పుడు ఇంకో మంచి అవకాశం తన అన్నయ్య ఇచ్చాడు. ఆ అవకాశాన్ని కూడా దూరం చేసుకోలేను అని మనసులో ఫిక్స్ అయ్యి తలెత్తి అతన్ని చూసింది. బావున్నాడు స్వచ్ఛమైన నవ్వుతో.
అచ్చం అంజలిలాగే ఉన్న ఆర్యని చూసి టక్కున తల కిందకి వేసింది. ఇక కాసేపటికి సమీరాని తీసుకెళ్ళమని చెప్పగానే నీలిమ అక్కడి నుండి తనని లోపలికి తీసుకెళ్ళింది. చెప్పు ఆర్య, తను నచ్చిందా? నచ్చింది బావగారు. Thank you Arya, తన గురించి తెలిసి కూడా పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చావు. నువ్వు అక్కడే నాకు నచ్చేశావు. అది నా మీద నమ్మకంతో. అదేంటి బావగారు అలా అంటారు? మీ చెల్లెలు అంటేనే కళ్ళు మూసుకొని పెళ్లి చేసుకోవచ్చు. అంత మంచి మనసున్న వాళ్ళు మీరు. తనకి పెళ్ళైందా పాపుందా అదంతా సెకండరీ, తన మనస్తత్వం ఎలాంటిది అనేది ముఖ్యం అంటున్న ఆర్య మాటలకి ఇంత మంచి మనసున్న వ్యక్తులు దొరకడం కష్టం. నేను ఏదో పుణ్యం చేసుకున్నట్లున్నాను, అందుకే నాకు మంచి భార్య మంచి బావమరిది దొరికారు అన్నాడు హర్ష. నవ్వుకున్నాడు ఆర్య. సమీ, అబ్బాయి నీకు నచ్చాడా? నీకు నచ్చాడు కదా భయ్యా, నాకు నచ్చినట్లే. నా గురించి పక్కన పెట్టు, ముందు నీకు నచ్చాడా చెప్పు. నచ్చాడు భయ్యా అనింది సిగ్గుపడుతూ. ఆమె తల నిమిరి, ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఇక నుండి నీ లైఫ్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.